వచ్చిన ముందుగా న్యూస్ లెన్స్ చూద్దాం. పులివెందుల ఎమ్మెల్యేగా జగన్ జీతం తీసుకోవడం లేదు. అయితే జగన్ మినహా మిగిలిన YCP ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే సభకు రాకుండా జీతాలు తీసుకోవడంపై అసెంబ్లీలో చర్చ జరిగింది. సభకు రాకపోతే జీతాలు ఇవ్వొద్దని సభ్యులు డిమాండ్ చేయగా నిబంధనలు పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని స్పీకర్ తెలిపారు. అయితే జగన్ నిర్ణయంతో YCP ఎమ్మెల్యేలు దొంగచాటుగా సభకు వెళ్లి సంతకాలు పెట్టాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇప్పుడు జీతాలు కూడా కట్ అయ్యే ఛాన్స్ ఉండడంతో YCP ఎమ్మెల్యేలు వాళ్ళ బాధను ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. దీంతో కూటమి చక్రబంధంలో YCP ఎమ్మెల్యేలు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. అయితే స్పీకర్ నిర్ణయాల ద్వారా పార్టీ మారేలా కూటమి వ్యూహం పన్నారన్నటువంటి అభిప్రాయాలు కూడా సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. పులివెందుల ఎమ్మెల్యేగా జగన్ జీతం తీసుకోవడం లేదు. అయితే జగన్ మినహా మిగిలిన YCP ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే సభకు రాకుండా జీతాలు తీసుకోవడంపై అసెంబ్లీలో చర్చ జరిగింది. దీనిపై పూర్తి వివరాలు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు లైవ్ ద్వారా. Vasu, over to you.
ఏ చందు, ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలు అయితే చాలా చర్చనీయాంశంగా మారినాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అయ్యన్న పాత్రుడు స్పీకర్ హోదాలో చేసిన ప్రకటన. YCP ఎమ్మెల్యేలు చాలామంది కూడా ఉన్నవాళ్ళు దొంగచాటుగా వచ్చి అటెండెన్స్లో సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు తప్ప ఎక్కడ కూడా అసెంబ్లీలో పాల్గొనట్లేదు, ప్రజా సమస్యలపై స్పందించట్లేదు, జీతాలు తీసుకుంటున్నారు తప్ప ఎవరూ పని చేయట్లేదు. ఇదే కనుక గవర్నమెంట్ ఉద్యోగులు చేస్తే మనం ఏం చేస్తామని సభను ఉద్దేశించి ఆయన అనటం కూడా జరిగింది. దీంతో కొంతమంది ఎమ్మెల్యేలు అయితే మంత్రులు అయితే స్పందించడం జరిగింది. ఎథిక్స్ కమిటీకి కూడా రెఫర్ చేయమని కూడా అందరూ కూడా సూచించడం జరిగింది. అయితే జగన్ మాత్రం తాను మీ జీతం వద్దు నేను అని చెప్పడంతో జీతం తీసుకునే పరిస్థితి కనిపించట్లేదు. అయితే అసలు అసెంబ్లీకి వెళ్ళాలా లేదా, అసెంబ్లీ అనే టైంకి అసలు ఎమ్మెల్యేలు YCP ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా, వెళితే సంతకం పెట్టి వచ్చేయాలా, లేకపోతే ఒక రోజు ఉండాలా రెండు రోజులు ఉండాలా అనేది చాలా సందిగ్ధత ఏర్పడింది. ఎందుకంటే ఇదంతా కూడా జగన్ కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఆయన జగన్ అసెంబ్లీకి రమ్మంటాడా వద్దంటాడా, వెళ్ళాలా వద్దా, ఒకవేళ వెళ్ళకుండా ఉంటే తమ సంతకాలు పెట్టకుండా కనుకుంటే సభ్యత్వం రద్దు అయిపోయే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పరిస్థితి పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రధానంగా ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే స్పీకర్ ప్రకటించిన విధంగా దాదాపు పదకొండు మంది ఎమ్మెల్యేల్లో జగన్ తీసేస్తే పది మంది ఎమ్మెల్యేల్లో దాదాపు ఏడుగురు ఎమ్మెల్యేలు, ఒకసారి మనం జాబితా కూడా చూడొచ్చు. ఆ ఏడుగురు ఎమ్మెల్యే ఎమ్మెల్యేల్లో మొత్తం కూడా సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు. అందులో ఎమ్మెల్యేలు Mantralayam M L A Balanagi Reddy, Yerragonda M L A M L A Tadiparthi Chandrasekhar, Araku M L A V Matsyalingam, Aluru M L A Virupaksham, Paderu M L A Visweswararaju, Rajampet M L A Amarnath Reddy, Badvel M L A Dasari Sudha, మొత్తం ఇలా వీళ్ళందరూ కూడా సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు. ఇదంతా కూడా దారుణం. ఇదే కనుక గవర్నమెంట్ ఉద్యోగులు చేస్తూ ఊరుకుంటామని స్పీకర్ అనడంతో మాత్రం వాళ్ళందరూ స్పందించడం జరిగింది. అయితే జగన్ వైఖరి ఏంటి ఈ విషయంలో? జీతం తీసుకొని అంటున్నాడు, ఆయన అసెంబ్లీకి వస్తాడా లేకపోతే రారా, అసెంబ్లీకి వెళ్ళొద్దనా, అసెంబ్లీకి వెళదామనా, లేకపోతే సభ్యత్వం రద్దు కాకుండా సంతకాలు పెట్టి వచ్చేద్దామనా అనేది చర్చనీయాంశంగా మారింది. ఇదంతా కూడా ఒక విధంగా YCP పార్టీని ఇరుగుని పెట్టే వ్యూహంగానే కనిపిస్తుంది. ఆ కూటమి ప్రభుత్వం చాలా పకడ్బందీగా ఇది వాళ్ళు అసెంబ్లీకి రాకుండా చేసుకున్నట్టు లేకపోతే సంతకాలు పెట్టుకుని వెళ్ళిపోయేట్టు అంతా కూడా సమాచారం ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా బయటపడకుండా ఈ అసెంబ్లీ సమావేశాల్లో మాత్రం స్పీకర్ ప్రకటించాడు. ఇదంతా కూడా వ్యూహాత్మకంగా జరుగుతుంది. దీంతో మిగిలినటువంటి ఎమ్మెల్యే జగన్తో పాటు మిగిలినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి ఏర్పడింది. అసలు జీతం రాదు, నష్టపోతారు, అసెంబ్లీకి వెళ్ళరు, సభ్యత్వం పోతుంది. మరెందుకు పార్టీలో ఉండడం, YCP పార్టీలో ఉండడం? అటువంటిప్పుడు ఏ కూటమి పార్టీలోకో, Janasena లోకో, లేకపోతే TDP లోకో, లేకపోతే బీజేపీలోకో వెళ్ళిపోవచ్చు కదా అనే చర్చ అయితే మొదలైంది. దానికి తార్కాణంగా ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో అరకొర గెలిచినటువంటి ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యే అయితే ఇప్పటికే పార్టీ మారేందుకు సిద్ధమవుతుందన్న ప్రచారం చాలా ఉధృతంగా ఊపందుకుంది. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఈ ప్రస్తావన బా ప్రధానంగా రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. ఇది YCP పార్టీకి చాలా మైనస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజా సమస్యలు పరిష్కరించండి, ప్రజా సమస్యలు చర్చించండి, మా తరపున మాట్లాడండి అని అసెంబ్లీకి పంపించినటువంటి ఎమ్మెల్యేలు నాటకాలు ఆడుతూ, రాజకీయం చేస్తూ, వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతూ, జీతాలు తీసుకుంటూ ఎందుకని కూడా ప్రశ్నించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అరకు లాంటి, పాడేరు లాంటి నియోజకవర్గాల్లో చాలా గిరిజనుల సమస్యలు చాలా ఉన్నాయి. వేసవకాలం వస్తే మంచినీళ్ళు గొంతెండిపోతుంది, మంచినీళ్ళు దొరకట్లేదని గిరిజనులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి చాలా ప్రధానమైన సమస్యలు ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఎమ్మెల్యేలు ఎక్కడో కాదు, ఉదాహరణకు ఇక్కడకు తీసుకున్న ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా చాలా మొక్కుబడిగా వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చేస్తున్నారు. ఆ జాబితాలు వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. ఈ విధంగా జీతాలు తీసుకుంటూ అసెంబ్లీకి వెళ్ళి సంతకాలు పెట్టి రావడం వల్ల ఎటువంటి ప్రయోజనం, ఏం ప్రయోజనం అది కూడా ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తుంది. ఉన్నటువంటి పదకొండు ఎమ్మెల్యేలో పది మంది ఎమ్మెల్యేలు కూడా ఇదే విధంగా చేయటం పట్ల ఆ జగన్ మీద కూడా వీళ్ళందరూ కూడా వ్యతిరేకత వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే జగన్ ఏ నిర్ణయం చెప్పట్లేదు, అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా లేదా లేదా ఏం చెప్పట్లేదు. అసెంబ్లీ సమావేశాలప్పుడు ఏదో హడావుడి చేసి ఒక అరగంట అసెంబ్లీలో వాకౌట్ చేస్తామని బయటకు వచ్చేయడం ఒక తతంగంగా మారింది. దీన్ని నివారించాలని కూటమి ప్రభుత్వం కూడా నిర్ణయించుకుంది. అందులో భాగంగానే వాళ్ళని ఇరుగుని పెట్టే విధంగా ఈ విధంగా చేయడం జరిగింది. జగన్ తీసుకోనంత మాత్రం నష్టం జరగదు, కానీ జగన్ రాకపోతే మాత్రం నష్టం జరుగుద్ది. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా తాము కష్టపడుతున్నాము, ఎమ్మెల్యేలుగా ఈ హోదా పొందపోతే ఎందుకని కూడా వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే ఎమ్మెల్యేలుగా ప్రజా సమస్యలను అసెంబ్లీలో గళం విప్పాలి, తప్పకుండా సమస్యలు పరిష్కరించాలని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. రాను రాను కూడా నియోజకవర్గాల్లో కూడా ఈ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత కూడా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే అరకు, పాడేరులో కూడా చాలామంది కూడా ఈ ఎమ్మెల్యే మీద ఒత్తిడి తెస్తున్నారు, అసెంబ్లీలో మా సమస్యలు పరిష్కరించండి, మా సమస్యలు చర్చించండి అని. ఎవరు కూడా పట్టించుకోపోతున్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాలకైనా జగన్ వైఖరి మారుతుందా, అసెంబ్లీకి వెళ్తారా లేదా జీతం తీసుకుంటారో తీసుకోపోతారో తర్వాత విషయం, కానీ ప్రజా సమస్యలు పరిష్కరించారా దాన్ని కూడా చర్చించాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా వచ్చే అసెంబ్లీ నాటికి ఈ సమస్య ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది, లేదా కొంతమంది పార్టీ మారే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
Right Vasu, thank you.